అంటే సార్, ఆల్ వాల్స్, ఫాల్ అన్ని కింద పడిపోయి ఉన్నాయి సార్.
ఆ డెబ్రీస్ అక్కడ పోయి పడినాయి లాన్లో.
ఎక్కడ?
ఈ డెబ్రీస్ లాన్లో పోయి పడినాయి.
ఇది ఒకటి మనం ఎరగొట్టాం సార్.
ప్రొటెక్ట్
అవన్నీ కూడా పడిపోయినాయి సార్. మొత్తం మొత్తం సార్.
పైకి పైకి.
అలాగా కొలాప్స్ అయిపోయింది సార్ వాల్స్ అన్నీ కూడా.
దాని కింద బాడీస్ పడిపోయాయి సార్. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ వచ్చి ఆ మొత్తం తీసి వాటిలో నుంచి కింద నుంచి బాడీస్ రెస్క్యూ చేసాం సార్.
3 ఫ్లోర్స్ కదా ఇది?
3 ఫ్లోర్స్ సార్. 3 ఫ్లోర్ పైకి వెళ్ళిపోయింది సార్. ఇల్లు చూడండి సార్ అక్కడ పైన.
HR head.
నమస్తే సార్.
రెడ్డమ్మ గారు
నమస్కారం.
Sir, this is the check we got from the compensation, sir.
ఏదమ్మా?
వర్బల్గా explain
Sir, this is the ground floor, sir. Basically, these are G+3 buildings, sir. They do the production here.
3 + 3.
G plus 3, G plus 3 floor, sir.
G plus 3, 4.
So basically production lab అంటే రీసెర్చ్ ల్యాబ్ ఇక్కడ కింద పెట్టారు సార్. దీంట్లో సెకండ్ ఫ్లోర్లో they have kept a reactor. ఆ రియాక్టర్లో వాళ్ళు the key ingredient, first introduction జరుగుతుంది సార్. అక్కడ ఎండిసి కెమికల్ మిక్స్ చేసి వన్స్ అది మాస్ వచ్చిన తర్వాత సార్, ఆ సాల్వెంట్ని బయటకు తీసేస్తారు సార్.
Yes.
Pipe lines తీస్తారు సార్. దాని తర్వాత ఏమవుతుందంటే అదే మాస్, క్రిటికల్ మాస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఇంకా ఒక రియాక్టర్కి వస్తుంది. అక్కడ ఈ MT provides the environment necessary, sir. It will not react with their intermediate chemicals at all, sir. So ఒకసారి ఆ ఎన్విరాన్మెంట్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఆ సాల్వెంట్ని మళ్ళీ వీళ్ళు డిస్టిలేట్ చేసి బయటికి తీసేస్తారు. ఇప్పుడు తీసేసినప్పుడు ఏమైందంటే sir, they have entire ఆ మ్యాప్ ఒకసారి ఇస్తే it will be helpful. Yes, this is the pipeline that comes down, sir. So first floor, this is like up and down like this. Around the building also you can see. So first floor, we have noticed the that side also I'll show you around, sir. Oh,
నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయవే, నువ్వు Explain.
yeah. Sir.
Sir, building ground plus 3 floors. Third ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో రియాక్టర్స్ ఉన్నాయి. ఇక్కడ ఫిల్టరింగ్ ఎక్విప్మెంట్, ఇక్కడ పౌడర్ పాసింగ్ ఏరియా, ప్యాకింగ్ అది అవుతుంది సార్. ఈ ఏరియాలో ఉన్న రియాక్టర్లో మన చెప్పినట్టు రియాక్షన్ అయిపోయిన తర్వాత రియాక్షన్ మాస్ ఎంటీబీ అనే సాల్వెంట్ ఉంది, మిథైల్ డైబ్యూటైల్ ఈథర్ అనే సాల్వెంట్. ఆ డిస్టిలేషన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఈ డిస్టిలేషన్ అయ్యి కండెన్సేట్ ద్వారా ఈ రిసీవర్లోకి వస్తుంది సాల్వెంట్. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఒక ఎస్ఎస్ స్టెయిన్లెస్ పైప్ లైన్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 10 KL solvent ట్యాంక్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సార్. అలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఎస్ఎస్ పైప్ లైన్లో ఫ్లాంజ్ జాయింట్గా లీకేజ్ అయింది సార్. లీకేజ్ అయ్యి అది ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో చిన్న కట్అవుట్ ఓపెనింగ్స్ ఉంటాయి సార్. ఆ ఓపెనింగ్స్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ ప్యానల్స్ ఉంటాయి సార్.
ఎలక్ట్రికల్
ఆ ఎలక్ట్రికల్ ప్యానల్స్ మీద సాల్వెంట్ స్పిలేజ్ అయింది సార్. అరౌండ్ ఒక 50 to 100 litres spillage అయ్యి సాల్వెంట్ వేపర్ క్లౌడ్ జనరేట్ ఉంది సార్. ఇక్కడ ఈ ప్యానల్ మీద మనకి ఇగ్నిషన్, మనకి పవర్ కొన్ని ఎక్విప్మెంట్స్ ఆన్ ఆఫ్ చేసినప్పుడు ఇగ్నైట్ అయ్యి ఆ ఇమీడియట్గా స్పార్క్ జనరేట్ అయ్యి ఇక్కడ ఆల్రెడీ వేపర్ క్లౌడ్ ఫామ్ అయిన కారణంగా ఇలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బ్లాస్ట్ అయింది సార్. ఈ సాల్వెంట్ స్పిల్లేజ్ ప్యానల్స్ మీద అయ్యి ఫైర్ జనరేట్ అయ్యి వేపర్ క్లౌడ్ కారణంగా ఫైర్ వచ్చింది.
ఓవరాల్ గా పైప్ లీకేజ్ అయినప్పుడు మీకు అలార్మింగ్స్ కానీ అవి ఏం సిస్టమ్స్ ఏం లేవా?
ఈ పర్టికులర్ ఏరియాలో లేదు సార్.
ఇక్కడ
మామూలు స్మెల్ అలారమ్స్ కూడా ఉన్నాయి సార్.
ఎక్కడా లేవు.
స్మెల్ అలారమ్స్ కూడా ఉన్నాయి.
స్మెల్ అలారమ్స్ ఉంటాయి.
ఇక్కడ లేదు సార్,
సార్, ఈ ఏరియా
ఫైర్కి ఒకటే అలారమింగ్ ఉన్నాయి సార్.
బేసికలీ ఇక్కడ లేదు.
ఇలాంటి పైప్ లైన్స్ లీకేజ్కి లేవు సార్.
బేసికలీ ఇంకా ఒక ఇది ఏంటంటే సార్, ఈ కేబుల్ ఉన్నాయి కదా సార్, కేబుల్ ప్రతి ఫ్లోర్కి వెళ్ళడానికి the main ఉంటది కదా సార్, అది కింద ఫ్లోర్ నుంచి కనెక్షన్ ఇచ్చారు sir.
ఇక్కడ అలారమింగ్స్ లేవు సార్.
Then there will be distributaries in each floor sir. ఆ గ్యాప్ ద్వారా లిక్విడ్ అనేది ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న ప్యానల్ మీద కలెక్ట్ అవ్వడం మొదలైంది సార్.
Vijay, you can explain through this map.
Leak అయిన తర్వాత.
తీసుకురా.
లీక్ అయిన తర్వాత.